హైదరాబాద్ నగర వ్యాప్తంగా గణేష్ నవరాత్రులు పూర్తయిన నేపథ్యంలో విగ్రహాలు నిమజ్జనం చేసేందుకు భక్తులు శోభాయాత్రలతో క్యూ కట్టారు. ఈ క్రమంలో ఉదయం నుంచి ట్యాంక్ బండ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. మరోవైపు వివిధ ప్రాంతాల నుంచి నగరంలోకి వచ్చిన ప్రైవేట్ ఆర్టీసీ బస్సులకు శోభాయాత్ర ఎదురవడంతో ట్రాఫిక్ సమస్య తలెత్తింది. ఈ క్రమంలో కిలోమీటర్ల మేర వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. దీంతో ఉదయాన్నే ఆఫీసులకు వెళ్లే వాహనదారులకు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా అసెంబ్లీ, నాంపల్లి, అబిడ్స్ ఏరియాల్లో ట్రాఫిక్ జామ్తో వాహనాలు ఏమాత్రం ముందుకు కదల్లేని పరిస్థితి. హైదరాబాద్ నగర వ్యాప్తంగా గణేష్ నవరాత్రులు పూర్తయిన నేపథ్యంలో విగ్రహాలు నిమజ్జనం చేసేందుకు భక్తులు శోభాయాత్రలతో క్యూ కట్టారు. ఈ క్రమంలో ఎక్కడ చూసినా భారీగా ట్రాఫిక్ కనిపిస్తోంది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ ప్రవీణ్ జాయిన్ అవుతున్నారు. ప్రవీణ్, ప్రస్తుతం మీరు ఏ ప్లేస్లో ఉన్నారు? ఎలా ఉంది అసలు ట్రాఫిక్ నియంత్రణకు సంబంధించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు? ఇంకా ఈ రోజు రేపు నగరం అంతా ఎలా ఉంటుందో మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. తాజాగా ఏం చెప్తున్నారు?
ఎస్ సతీష్, అయితే ఆ గణేష్ నిమజ్జనం తొమ్మిదో రోజు నిన్న తొమ్మిదో రోజు గణేష్లు భారీ ఎత్తున నిమజ్జనానికి తరలి వస్తున్న తరుణంలో కూడా అక్కడ ట్యాంక్ బండ్ పరిసరాల ప్రాంతాలు మొత్తం టోటల్ గా కూడా అయితే ట్రాఫిక్ ట్రాఫిక్ మయమయ్యాయని చెప్పాలి. అయితే ఆ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు కొన్ని సూచనలు కూడా చేస్తున్నారు. ఏవైతే ఎంటీ వెహికల్ నిమజ్జనం చేసిన తర్వాత ఎంటీ వెహికల్స్ ఉంటాయో ఆ ఎంటీ వెహికల్స్ అన్ని కూడా ఆ ఏఆర్ ఏఆర్ పెట్రోల్ బంక్ నుండి గన్ ఫామ్ గన్ పార్క్ మీదుగా ఇటు డీజీపీ ఆఫీస్ మీ నుంచి వెళ్ళాలని కూడా సూచనలు చేస్తున్నారు. కాబట్టి అయితే ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి అని కూడా అంటున్నారు. ఆఫీసులకు వెళ్ళే టైం కాబట్టి కొంత ఆ ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పాలి. ఇక అదేవిధంగా ఎక్కడ చూసినా ట్రాఫిక్ పోలీసులు ఆంక్షలు విధించారు. ఆంక్షలు విధించేసి అయితే ట్రాఫిక్ ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ వస్తున్నారు. కాకపోతే ఆ వినాయక నిమజ్జనం సందర్భంగా భారీ ఎత్తున ఆ గణేషులు నిమజ్జనానికి వస్తూ ఉండడం చేత హైదరాబాద్ వ్యాప్తంగా మొత్తం టోటల్ గా ఆ లక్ష యాభై వేల వినాయకులు ఉన్నాయి. అందులోపల ఇంకా కొన్ని చిన్న చిన్న వినాయకులు కూడా నిమజ్జనం చేస్తున్నారు కాబట్టి ఆ వెహికల్స్ పైన కూడా తీసుకొని రావడం జరుగుతుంది. టూ వీలర్స్ పైన అండ్ ఆటోలో వెహికల్స్ లో నిమజ్జనానికి వస్తున్నారు కాబట్టి అదే విధంగా అయితే ఎక్కడ చూసినా కానీ అయితే ట్రాఫిక్ మయం అయితే కొనసాగుతుంది. ఆ ట్రాఫిక్ అనుగుణంగా వాళ్ళు సూచనలు కూడా చేస్తున్నారు.
వాళ్ళు సూచనలు కూడా చేస్తున్నారు, ట్రాఫిక్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ట్రాఫిక్ ఆరు గంటల నుండి ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమలవుతూ ఉంటాయి.
ఉంటాయి ఈరోజు అక్కడే ఒక అక్కడే ఈ యొక్క ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, రద్దీగా ఉండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, నారాయణగూడ మీద మీదుగా నారాయణగూడ నుండి అక్కడ లక్ష్మి లక్డికాపూల్ నుండి ఖైరతాబాద్ నుంచి ఖైరతాబాద్ మహావినాయకుని దర్శించుకోవడానికి కూడా అదేవిధంగా అదే అదేవిధంగా ట్రా అదేవిధంగా ట్రా ట్రాఫిక్లో కూడా వస్తున్నారు కాబట్టి దాని కొరకు అన్ని ఏర్పాట్లు చేశారు. గణేష్ నిమజ్జనం తర్వాత కూడా నిమజ్జనానికి అయితే అన్ని ప అధికారులు అయితే పర్యవేక్షణ చేస్తున్నారు. పర్యవేక్షణ చేసిన అనంతరము అయితే సిపి ఆనంద్ డీజీపీతో పాటు అయితే ఎవరైతే హైదరాబాద్ నగర సిపి ఉన్నారో నగర సిపి కూడా ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిన పిమ్మట ట్రాఫిక్ రూట్ను కూడా సమీక్షించడం జరిగింది. సమీక్షించిన పిమ్మట అక్కడ మొత్తం టోటల్గా అయితే ఖైరతాబాద్ వ్యాప్తంగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తుగా పోలీసులను అయితే బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తం టోటల్గా చూసుకుంటే ఆ ఇరవై ఇరవై ఐదు వేల మంది పోలీసులను ఈ యొక్క బందోబస్తులో ఉపయోగిస్తున్నారని తెలుస్తుంది. అదేవిధంగా అయితే ఇక్కడ వివిధ జిల్లాల నుండి వచ్చిన వాళ్ళు పదివేల మంది అయితే హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళు మొత్తం టోటల్గా పదిహేను వేల మంది టోటల్గా ఇరవై ఐదు వేల మంది పోలీసులతో అయితే సాగుతుంది. అదేవిధంగా హైదరాబాద్ వ్యాప్తంగా చిన్న వినాయకులను వేయడానికి డెబ్బై మూడు ఆ కొలనులను ప్రత్యేకంగా కొలనులను ఏర్పాటు చేశారు. అయితే ఆ కృత్రిమంగా తయారు చేసినటువంటి కొలనులు ఇవి. చిన్న చిన్న వినాయకులను అక్కడ వేయాలని చూస్తున్నారు. అదేవిధంగా పద్దెనిమిది ఫీట్లకు పైన ఉన్నటువంటి ఏవైతే గణేష్లు ఉంటాయో వాటిని హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్లో వేయడానికి అనుమతిస్తున్నారు. అదేవిధంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కొన్ని చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులను కూడా అయితే జిహెచ్ఎంసీ అధికారులు పరిశీలించారు. పరిశీలించిన పిమ్మట ట్రై కమిషనర్ పరిధి లోపల ఉండేటటువంటి అన్ని చెరువులను కూడా పరిశీలన తీసుకున్నారు. ప్రతి చెరువులో నిమజ్జనం చేయడానికి అక్కడ ఏర్పాట్లను కూడా చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా డెబ్బై మూడు కొలన్లు ఏర్పాటు చేశారు. ఇప్పటికే డెబ్బై మూడు కొల కొలన్లు ఏర్పాటు చేసి జిహెచ్ఎంసీ అధికారులు అయితే నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ట్రాఫిక్ ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. Satish.
Right, thank you Praveen.